గాంధీనగర్ గ్రామ అభివృద్ధి కమిటీని రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన గ్రామంలో ఎవరు మరణించినా కూడా వారికి గ్రామస్తుల సహాయార్థం ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. బుధవారం ఉదయం నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్, ఉప సర్పంచ్లను గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో సన్మానించారు. గౌరవ అధ్యక్షులు గ్రామ సర్పంచ్ పోలు సంపత్ను ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కొడమంచి రాజ్ కుమార్, ఉపాధ్యక్షులుగా పెసర సుధాకర్, దానవేని రమేష్, ప్రధాన కార్యదర్శిగా పోలు సుధాకర్, ముత్తినేని రామ్మోహన్ రావు, కోశాధికారిగా పోలు శ్రీనివాస్, కార్యదర్శిగా జనగామ ప్రణయరావు శ్రీశైలం, సహాయ కార్యదర్శిగా సంకెరాజు పేరాల వెంకటేశ్వరరావు, గౌరవ సలహాదారులుగా బొంగని శ్రీనివాస్, మాదారపు రామ్ గోపాలరావు, దుండ్ర జనార్దన్, కొడముంజ రవీందర్, గాజుల నరహరి, జనగామ నారాయణరావు, జనగామ అశోక్రావు, కొడముంజ రమేష్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్ మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉండాలని, గ్రామంలో ఏ ఆపద వచ్చినా కూడా మనం ముందుండి దాన్ని పరిష్కరించే విధంగా ముందుకు సాగాలని, గ్రామ అభివృద్ధి కమిటీ చేసే కార్యక్రమాలు ఆదర్శంగా నిలవాలని అన్నారు.
నగర్ గ్రామాభివృద్ధి కమిటీ రెండు వేల ఇరవై నాలుగు ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నిక ఎన్నికైన గ్రామ పంచాయతీ గాంధీనగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ గారిని కమిటీ తరపున శాలువాతో సన్మానించడం జరిగింది. మీరు రాబోయే రోజుల్లో గాంధీనగర్ గ్రామాభివృద్ధికి మీ చేయూతను ఇవ్వాలని, ప్రతి అభివృద్ధి పనులో మా కమిటీ తరపున కూడా మీకు కూడా మా తోడ్పాటు ఉంటుందని తెలపడం జరుగుతుంది.
రోజు గాంధీనగర్ గ్రామంలో గాంధీనగర్ అభివృద్ధి కమిటీ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ కమిటీ అనేది అభివృద్ధి అంటే అభివృద్ధి విషయంలో స్థాపించబడ్డది. ప్రస్తుతం అయితే ఈ కమిటీ ఒక చిన్న కార్యక్రమాన్ని చేపట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ, చిన్న కార్యక్రమం అంటే చనిపోయిన వారికి సహాయంగా ఒక ఐదు వేల రూపాయలను ఈ కమిటీ విజయవంతంగా ఇస్తుంది. ఎలాంటి దాంట్లో ఎలాంటి తేడాలు లేకుండా విజయవంతంగా దాన్ని రన్నింగ్ చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు నూతనంగా నూతనంగా ఎన్నికైన సర్పంచ్ పోల్ సంపత్ గారిని మరియు ఉప సర్పంచ్ శ్రీశైలం గారిని ఈ గ్రామ కమిటీ సన్మానించనైనది. ఈ కమిటీ రాబోయే కాలంలో ఆ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వార్డు సభ్యుల సహకారంతో ఏదైనా ఈ కమిటీ సహాయానికి ముందుంటుందని తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తాను.